హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం రేపటి నుంచి చేయబోయే INTERLINK AMBASSADOR ప్రోగ్రామ్కి మనకి కావాల్సిన అప్లికేషన్స్ ఏమేమి కావాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా మనకి అప్లికేషన్ ఫామ్స్లో Telegram, Twitter and Gemini A I అనేది ఈ మూడు అప్లికేషన్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ మనం టెలిగ్రామ్లోకి వెళ్దాం. టెలిగ్రామ్లో వెళ్ళి మన యొక్క నేము, మన యొక్క బయో అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. టెలిగ్రామ్ ఓపెన్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఎలా వస్తుందండి, దీంట్లో మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్లో త్రీ డాట్స్ కనపడుతున్నాయి చూడండి, త్రీ లైన్స్. దాని మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ my profile అనే ఆప్షన్ చూపిస్తుంది చూడండి, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ రాగానే టాప్లో పెన్సిల్ సింబల్ అని ఒకటి కనపడుతుంది, ఆ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను నేమ్ సెట్ చేసి పెట్టాను. ఇక్కడ your name దగ్గర Ganguri Navya slash trainee ambassador అని చెప్పి పెట్టాను. సేమ్ మీరు కూడా ఇలానే పెట్టాలండి. ఈ గంగూరి నవ్య అనే ప్లేస్లో మీ నేమ్ ఎంటర్ చేస్తారు. ఈ స్లాష్ ట్రైనీ అంబాసిడర్ అనేది అందరికి కామన్గా ఉంటుందండి. ఇక్కడ కింద వచ్చేసి బయో ఉంది చూడండి. బయోలో trainee ambassador of Interlink labs, Interlink I D four seven six seven eight seven అని ఉంది కదా. ఇక్కడ four seven six seven eight seven అనే ప్లేస్లో మీ యొక్క ఐడి వేస్తారు. అర్థమైందా? మీ యొక్క ఐడి వేస్తారు. సో నేము, బయో అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి మార్క్స్ ఉంటాయి. ఎవ్రీడే వీటికి ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. ఎవ్రీడే కౌంట్ అవుతుంది మార్క్స్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇలా నేమ్ అనేది ఎడిట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ అని ఉంది చూడండి. యూజర్ నేమ్ గంగూరి నవ్య అని ఉంది. ఇక్కడ కొంతమంది కనిపిస్తుంది, కొంతమంది కనిపించదు. కనిపించకపోతే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదండి, ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చేంజ్ యూజర్ నేమ్ అని ఉంది. ఇక్కడ యూజర్ నేమ్ కనపడిన వాళ్ళకి అక్కడ సెట్ యూజర్ నేమ్ అని వస్తుంది అనమాట. ఈ సెట్ యూజర్ నేమ్ అని ఉంటుంది కదా, ఈ సెట్ యూజర్ నేమ్ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఎట్ the date తర్వాత మీరు మీ యొక్క యూజర్ నేమ్ క్రియేట్ చేసుకోమంటుంది. మీకు నచ్చిన నేమ్తో యూజర్ నేమ్ క్రియేట్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ యూజర్ నేమ్ అనేది వస్తుంది. ఓకే, ఇది టెలిగ్రామ్లో మీరు చేయాల్సిన పని. ప్రొఫైల్ మీద క్లిక్ చేశాక ఇక్కడ మనకి ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ కనపడుతుంది చూడండి. ఈ ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా నేము, బయో అనేది ఇలా చూపిస్తుంది అనమాట. మీరు టెలిగ్రామ్లో ఏదైతే నేము, బయో అనేది క్రియేట్ చేశారో సేమ్ అవే నేమ్స్ కూడా ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చి సేవ్ కొట్టండి, అంతే, సింపుల్. టెలిగ్రామ్లో మీరు ఏదైతే నేము, బయో ఇచ్చారో అదే ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేయండి. తర్వాత సేవ్ చేయండి.
సో సెట్ అయిపోతుంది మనకి ట్విట్టర్ అకౌంట్ కూడా సెట్ అయింది. ఇన్స్టాగ్రామ్లో అండ్ ట్విట్టర్లో మనం నేమ్ సెట్ చేసుకున్నందుకు ఎవ్రీడే మనకి నలభై మార్కులు అనేది కౌంట్ అవుతుందండి. సెవెన్ డేస్కి two hundred and eighty marks only ఈ ప్రొఫైల్ అండ్ బయోకే మనకు వచ్చేస్తాయి అన్నమాట. సో మిగిలిన two hundred and twenty marks ఏదైతే బేసిక్ క్వాలిఫై ఉందో దాన్ని మనం ట్విట్టర్లో పోస్టులు పోస్ట్ చేయడం వల్ల మనం ఎర్న్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు చెప్ చేస్తే ఎవ్రీడే మీరు నైంటీ ఫైవ్ మార్క్స్ అనేది ఎర్న్ చేస్తారండి. Everyday ninety five, simple way. All the best to all of you. Thank you.